ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ, అనంతపురం సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ మన ముందున్నది ఒకటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాధికారత యాత్ర, బీసీ సాధికారత యాత్ర. ఏం సాధికారత సాధించాము, ఎందుకు ఈ సంబరం మనం చేసుకుంటున్నాం, ఈ ఉత్సవం ఎందుకు అంటే, ఒక్కసారి పాత ప్రభుత్వం జగన్ ప్రభుత్వం, ఆ రోజుల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి ఏం జరిగింది, ఏం మర్యాద దక్కింది? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బీసీ, ఎస్సీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి మర్యాద దక్కిందా లేదా, దానికంటే మిన్నగా దక్కిందా లేదా అనేది ఒక్కసారి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వాన్ని ఒక్కసారి చూద్దాం. 2014 నుంచి 19 దాకా తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ, తెలుగుదేశం పార్టీకి బీసీలే వెనుముక అని చెప్పని ఓట్లు అడుక్కునేదాకా మైకులు హోరెత్తించినటువంటి చంద్రబాబు నాయుడు ఎన్నికలైన తర్వాత బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరుల యొక్క ఓట్లన్నీ దండుకుని అధికారంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఆ బీసీలకు, ఆ ఎస్సీలకు, ఆ ఎస్టీలకు, ఆ మైనార్టీలకు ఏం చేశాడయ్యా, ఏం చేయాలి? ప్రజలు తనకిచ్చిన రాజ్యాధికారాన్ని ఏ ఓటు ద్వారా అయితే, ఎవరి ఓటు ద్వారా అయితే వారి పార్టీకి అధికారం వచ్చిందో ఆ అధికారాన్ని పంచాలా అక్కర్లేదా? ఆ వచ్చిన రాజ్యాధికారాన్ని జనాభా దామాషాలో పంచాలా అక్కర్లేదా? చంద్రబాబు ఏం చేశాడాయా అంటే, ఆయన చుట్టాలకు ఒక 8 మంత్రి పదవులు, రెడ్లికి ఒక 6 మంత్రి పదవులు, కాపులకు ఒక 4-3 మంత్రి పదవులు, బీసీలకి 3 మంత్రి పదవులు, ఎస్సీలకి 2 మంత్రి పదవులు, మైనార్టీలు ఎక్కడ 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 మైనార్టీలకి మంత్రి పదవి లేదు. షెడ్యూల్ జాతులకు, ఎస్టీలకు మంత్రి పదవి లేదు, లేదు, లేదు. అంటే ఎస్టీలకి రాజ్యాధికారంలో భాగం లేదు, మైనార్టీలకి రాజ్యాధికారంలో భాగం లేదు.
బీసీలకి 3, 25లో 25 మంత్రి పదవుల్లో బీసీలకి 3, తన కులస్తులకి 8, రెడ్లకి 6, కాపులకు 3, బ్రాహ్మలకి కోమట్ల వాళ్ళకి కూడా ఉన్నాయి. కానీ ఈ కింద జాతులకి మాత్రం లేదు. ఓట్లు మాత్రం వేళై, పార్టీ మాత్రం మీదే. తెలుగుదేశం పార్టీ బీసీలది, ఎస్సీలది, ఎస్టీలది, మైనార్టీలది. ఓట్లన్నీ వేయండి, అధికారం మాత్రం అగ్రవర్ణాలందరం కొలుకుతాం.